హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ ఏంటి అంటే Crispy corn. రెస్టారెంట్స్లో ఎక్కువగా తింటూ ఉంటారు. మెయిన్గా ఇది ఎక్కువగా బార్బిక్యూలో అయితే చాలా ఫేమస్ అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాగంటే ముందు ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకోవాలి. తీసుకొని అందులో కార్న్ ఒలుచుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ కార్న్తో చేస్తున్నాను. సో ఎలా ఉంటుంది యాక్చువల్గా, టేస్ట్ బాగుందా లేదా అనేది చివరి వరకు చూడండి. ఇందులోనే కొద్దిగా లైట్గా సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఒక 70 to 80% cook చేసుకోవాలి, అప్పుడైతేనే బాగుంటుంది. కుక్ చేసుకున్న తర్వాత వాటిని వడగట్టుకోవాలి. నేను ఇక్కడ చిల్లుల గిన్నె తీసుకున్నాను. అవి కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. కూల్ అయిన తర్వాతే మనం ప్రాసెస్ చేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిపోవాలి. మనం అవి కుక్ అయిన తర్వాత అలాగే వదిలేస్తే ఇంకా ఎక్కువగా కుక్ అయిపోతాయి. పైనుండి కొద్దిగా లైట్గా చల్లనీళ్ళు వేసినట్టయితే కనుక అది ఇంకా ఎక్కువగా కుక్ అవ్వకుండా తొందరగా చల్లబడుతుంది కూడా. అందులో ఇప్పుడు లైట్గా టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. నేనైతే ఒక పావు టీ స్పూన్ వరకు వేసాను, అంతే. వేసేసుకుని ఇందులో మనం కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకుని అంటే మనం తీసుకున్న కార్న్ క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోవాలి. ఒక కప్కి ఇక్కడ నేను ఒక 3 టీ స్పూన్స్ వరకు వేసాను కార్న్ఫ్లోర్ అనేది. వేసుకుని బాగా అంతా కోట్ అయ్యేలాగా చేసుకోవాలి. చేసుకుని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. కావాలి అంటే లైట్గా చాట్ మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. కడాయిలో ఆయిల్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా వీటిని అందులో వేయాలి. వేసేటప్పుడు అవి పేలుతూ ఉంటాయి అప్పుడప్పుడు. సో కాస్త ఏదన్నా ప్లేట్ అడ్డుగా పెట్టుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. ఇవి చాలా పేలుతాయి, అందుకని కాస్త చూసుకొని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా పైన క్రిస్పీగా కోటింగ్ ఉంటుందన్నమాట. కంప్లీట్గా పిండి పిండిలాగా ఉంటే కూడా బాగోదు కదా. అలాగ అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తాలింపు వేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో జస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. వేసుకొని నచ్చిన వాళ్ళు పచ్చిమిర్చి అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఇక్కడ అవి మాత్రమే వేసాను. సాల్ట్, కారము, లైట్గా పసుపు వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఫ్రై చేసుకున్న కార్న్ వేసుకొని వీటిని అంతా కలిపేసుకోవాలి బాగా. కావాలంటే కరివేపాకు ఇంకా ఏమైనా అన్నీ వేసుకోవచ్చు, ఇంకా అది మీ ఇష్టము. సాసు ఫైనల్గా కొత్తిమీర ఉల్లిపాయతో సర్వ్ చేసుకోవడమే. దీంట్లో నాకు తెలిసింది ఏంటి అంటే నార్మల్ కార్న్ కంటే స్వీట్ కార్నే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అంత పెద్ద టేస్ట్ అయితే ఏమీ లేదు. అండ్ నెక్స్ట్ మిగిలిన కార్న్తో నేను ఇక్కడ మక్కగారెలు చేశాను. చూడండి, వడల్లాగా చాలా పొంగుతూ భలే టేస్టీగా వస్తాయి. ఎప్పుడైనా ఈ రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను. ప్రతి గారె కూడా భలే పొంగుతూ వస్తుంది. ఇది చికెన్ ఆర్ మటన్ కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.